హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Krishnaprasad. Welcome to Pamujulas Vloggs. ఈరోజు మనం వెంకటగిరి పోలేరమ్మ జాతరకు వచ్చున్నామండి. జాతర గురించి చెప్తున్నాను వినండి. మనం ఈరోజు జాతర సెకండ్ డే అండి, ఇక్కడ ఉన్నాము. సెకండ్ డే జాతర పోలేరమ్మని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, దారి ఇలా ఉంటుందండి. ఇక్కడ అందరూ కోలాహలం గురించి అండి.
వెంకటగిరి పోలేరమ్మ జాతర
ఈ వెంకటగిరి పోలేరమ్మ జాతర వెంకటగిరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుపతి జిల్లా వెంకటగిరిలో జరుగుతుందండి. ప్రతి సంవత్సరం భాద్రమాస వినాయక చవితి తర్వాత వచ్చే మూడో బుధవారం నాడు గ్రామస్తులు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారండి. పోలేరమ్మ అమ్మవారి జాతర వైభవంగా జరుగుతుంది,
వైభవముగా జరుగుతుంది.
ఫ్రెండ్స్. ఈ దేవస్థానంకి వెళ్ళే దారి ఫ్రెండ్స్, మనం దర్శనం కోసం వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దర్శనం కోసంగా టికెట్ తీసుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. 100 రూపాయలు టికెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది 100 రూపాయలు ఒక మనిషికి దర్శనం ఫ్రెండ్స్. ఒక లడ్డు ఇస్తారు. అక్కడే జాతరలో క్యూ లైన్లో ఈ పాప చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉన్నది ఈ పాప. పాప పేరు హరిణి. ఈ పాప చాలా ఓపిక దర్శనం చేసుకుంది. ఈ టెంట్ చూడండి ఫ్రెండ్స్, ఈ సెక్యూరిటీ వాళ్ళ కోసము, దేవస్థానంలో పనిచేసే వాళ్ళ కోసము, కళాకారుల కోసము, తర్వాత హెల్త్ పర్పస్ కోసము వాళ్ళు దేవస్థానం వాళ్ళు నిర్వహించిన టెంట్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, జాతర
చరిత్ర గురించి తెలుసుకుందామండి. పోలేరమ్మ జాతర పూర్వం వెంకటగిరి రాజుల కాలం నుండి జరుగుతుందండి. 1917వ సంవత్సరంలో వెంకటగిరి సంస్థానంలో చాలా మంది ప్రజలు కలరా, మచూచి వ్యాధులకు ఎక్కువగా రావడంతో ఎంతో మంది ప్రజలు చనిపోయారు ఫ్రెండ్స్. అప్పుడు రాజులు ప్రజలను కాపాడడానికి వెంకటగిరి రాజవంశస్థులు కలరా వ్యాధి తగ్గడానికి కోసం ఒక యాగం చేశారు. ఆ యాగం అప్పుడు కలరా వ్యాధి తగ్గింది. ఆ యాగంతో కలరా వ్యాధి తగ్గింది. 1919లో కలరా తగ్గిన కారణంగా వెంకటగిరి రాజు వారు ఆ సంవత్సరం ఘనంగా జాతర జరిపినారు. అలా దీని చరిత్ర ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం జాతరకు వెళ్ళడానికి క్యూ లైన్ లో నిలబడ్డాము. క్యూ లైన్ లో చుట్టుపక్కల ఎంత డెకరేషన్ చేశారో జాతర కోసంగా. ఇక్కడ క్యూ లైన్లు 300 రూపాయల క్యూ లైన్లు, 100 రూపాయల క్యూ లైన్, తర్వాత ఫ్రీ క్యూ లైన్ కూడా ఉంది ఫ్రెండ్స్. అందరూ ఎవరికి ఎలా నచ్చితే అలా ఆ క్యూ లైన్ లో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ప్రతి సంవత్సరం ఈ జాతర నిర్వహిస్తారు ఫ్రెండ్స్. వెంకటగిరి గ్రామస్తులు ఈ జాతరని 5 రోజులు ఉత్సవాన్ని నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం వినాయక చవితి తర్వాత వచ్చే మొదటి బుధవారం నాడు అర్ధరాత్రి సమయంలో ఊరి గ్రామస్తులు మొదటి చాటింపు వేస్తారు ఫ్రెండ్స్. అలాగే రెండవ బుధవారం రోజున రెండో చాటింపు, మూడవ బుధవారం రోజు బుధవారం గురువారం అమ్మవారికి జాతర నిర్వహిస్తారు ఫ్రెండ్స్. ఈ జాతర సమయంలో ఎవరి ఇంట్లోనూ శుభకార్యాలు చేసుకోరు ఫ్రెండ్స్.
జాతర మహోత్సవం 5 రోజులు సాంప్రదాయంగా జరుగుతుంది. జాతర ముందు గ్రామ పొలిమేరలో 2 రాళ్లను శక్తి స్వరూపాలుగా ప్రతిష్ఠించి పూజ నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహం ఎలా తయారు చేస్తారో ముందు భక్తులందరూ కలిసి అమ్మవారి విగ్రహం తయారు చేసుకోవడానికి కోసంగా పుట్టమట్టిని తీసుకుని వస్తారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, విశేషాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
పుట్టమట్టి విగ్రహాన్ని తయారు చేస్తారు. తయారు చేసేటప్పుడు కళ్ళు లేకుండా దర్శనానికి ఉంచుతారు ఫ్రెండ్స్. ఆ తర్వాత విగ్రహానికి ముసుగు కప్పి పల్లకిలో అత్తవారి ఇల్లుగా భావించి జీనుల వారి వీధికి తీసుకుని వెళ్ళి వస్తారు ఫ్రెండ్స్. ఆ తర్వాత అమ్మవారికి కళ్ళు దిష్టి చుక్క పెడతారు ఫ్రెండ్స్. అమ్మవారి కళ్ళు పెడుతున్న సమయంలో నేరుగా కాకుండా వెనక నుంచి అద్దంలో చూస్తూ వెనక నుంచి పెడతారు ఫ్రెండ్స్. అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించి భక్తుల ద్వారా దర్శనం కల్పిస్తారు ఫ్రెండ్స్. అమ్మవారికి పసుపు, కుంకుమ, వేపాకులతో పూజలు నిర్వహిస్తారు ఫ్రెండ్స్. అనంతరం అమ్మవారికి దున్నపోతులు బలిస్తారు. అలాగే భక్తులు మొక్కులు ఉన్నవారు జంతువులు బలి ఇస్తారు. ఇలా చేయడం అందరికీ మంచిదని గ్రామస్తుల నమ్మకం. 1919లో గ్రామశక్తి పోలేరమ్మ జాతర అంగరంగ వైభవంగా రాజులు నిర్వహించారు ఫ్రెండ్స్. అప్పటి నుండి ఈ వేడుక భారీగా ఆనవాయితీగా మారింది. వెంకటగిరి జాతర గురించి ప్రముఖ న్యాయవాది పెనుబాక వేణుగారు పోలేరమ్మ జాతర చరిత్ర అనే పుస్తకం రచించారు ఫ్రెండ్స్. ఈ పుస్తకాన్ని సినీ నటి అమల గారు ఆవిష్కరించారు ఫ్రెండ్స్. వెంకటగిరి జాతర పుస్తకం ఆవిష్కరించడం జరిగింది. ఆ జాతరకు సంబంధించి పూర్తి వివరాలు ఆ పుస్తకంలో వివరించారు. ఈ జాతర 2023 రాష్ట్ర పండుగగా గవర్నమెంట్ డిక్లరేషన్ చేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మన దగ్గరికి వచ్చేసాం దర్శనం కోసం. డెకరేషన్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. చాలా అందంగా పూలతో చాలా గొప్పగా తయారు చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం చాలా దగ్గరకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవడం కోసంగా అమ్మవారి దర్శనం ఈ రోజు మనం ఉదయం దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. ఉదయం 8 గంటల ఆ ప్రాంతం అవుతుంది ఇప్పుడు మనకి. చూడండి ఫ్రెండ్స్, చాలా దగ్గరికి వచ్చాము. కాసేపట్లో మనం అమ్మవారి దర్శనం జరుగుతుంది ఫ్రెండ్స్. దర్శనం కోసం వచ్చే వేలాది భక్తులు ఎంతో సమయం వెచ్చించి క్యూ లైన్ లో నిలబడి కష్ట ప్రయాసాలతో దర్శనం చేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ దర్శనం అయిన తర్వాత ఈరోజు సాయంత్రం 4 గంటల ఆ ప్రాంతం నుంచి ఉత్సవం స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. టైం చూడండి ఫ్రెండ్స్, వినాయకుడు ఎలా ఉన్నారు, చాలా అందంగా డెకరేట్ చేశారు. వినాయకుడు పక్కన ఏనుగులు పెట్టి డెకరేషన్ తో పూలు లోపల చూడండి ఫ్రెండ్స్, పూల డెకరేషన్ చాలా చాలా సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. పూల డెకరేషన్ ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, అమ్మవారు మనకు దర్శనం ఇస్తారు ఫ్రెండ్స్. ఈ లైన్ లో ముందుకు పోండి, ముందుకు పోండి పోలీస్ వారు, మెయింటెనెన్స్ వారు మనల్ని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి దర్శనం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి, చూసి తరించండి ఫ్రెండ్స్ అమ్మవారి దర్శనము.
అమ్మవారి దర్శనం, వెంకటగిరి పోలేరమ్మ దర్శనం అండి. అదిగో అదిగో అమ్మవారి దర్శనం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి పోలేరమ్మ, వెంకటగిరి పోలేరమ్మ ఇలా ఉంటుందండి. ఇది అమ్మవారికి చేసిన విగ్రహం అండి. వెనక అమ్మవారి మెయిన్ విగ్రహం ఉంటుంది. జాతర అప్పుడు మాత్రమే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారండి. జాతర 2 రోజులు విగ్రహం ఉంటుందండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం ఎలా అందంగా ఉంది. ఇది ఉండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చిన భక్తులు ఉండి వేయచ్చు. ఉండి ఫోన్ పే, జీపే కూడా వేయచ్చండి ఫ్రెండ్స్. ఇలా ఉండి వేసి ఉండిలో మొక్కులు చెల్లించుకుంటారు ఫ్రెండ్స్, డబ్బులు వేసి. చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్న చిన్న భక్తులు కూడా అందరూ కలిసి ఉండిలో అమౌంట్ వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఉండిలో సమర్పించిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే ఫ్రెండ్స్, కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ అందరూ ఎలా వచ్చే దారి ఇది ఫ్రెండ్స్, బయటకు వచ్చే దారి ఇది. ఇది బయటకు వచ్చే దారి. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేస్తుంటాం. బయటకు వచ్చేసిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి చిన్న చిన్న పిల్లలు కొద్దిగా డెకరేషన్ అంటే మేకప్ వేసుకొని పాపం వాళ్ళ జీవనాధారం కోసంగా ఇలా పనిచేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న చిన్న పిల్లలు. ఆ చిన్నవాడు చూడండి ఫ్రెండ్స్, చాలా చిన్నగా ఉన్నాడు. అయినా కూడా వాళ్ళ జీవనాధారం ఇదే అని వాళ్ళు పనిచేస్తున్నారు. డెకరేషన్ చూడండి, గాంధీ తాతలాగా వాళ్ళు ఒక రంగు వేసుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న చిన్న పిల్లలు. ఇలా చిన్న పిల్లలు కూడా డెకరేట్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ కోసం వాళ్ళు కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. మనం చూసి ఒక లైక్ ఇస్తే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కోసం నేను చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. మీరందరూ ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్లు ఇస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా నచ్చకపోతే కామెంట్ రూపంలో తెలియపరచండి ఫ్రెండ్స్. నేను నా సరి చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టెంకాయలు కొట్టారు అక్కడ. ఇది ఊరేగింపు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. సాయంత్రం 5 గంటల ప్రాంతంలో స్టార్ట్ అయింది ఊరేగింపు. ఊరేగింపు చూడండి, ఇసకేస్తే రాలేనంత జనాభా చూడండి ఫ్రెండ్స్. అమ్మవారు ఫ్రెండ్స్, అదిగో చూడండి చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఊరేగింపులో జరుగుతున్న ఫ్రెండ్స్. మనం చాలా దూరం నుంచి వీడియో తీయవలసి వచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ ఆ జనాభాలో మనం తీయలేకపోయాం ఫ్రెండ్స్. విపరీతమైన జనాభా చూడండి ఫ్రెండ్స్. ఇంత జనాభాలో అమ్మవారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో, తిరుపతి జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా నుంచి, చిత్తూరు నుంచి, కడప నుంచి, తమిళనాడు నుంచి కూడా వస్తారు ఫ్రెండ్స్. గోదావరి జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడికి ప్రత్యేక బస్సులు వేస్తుంటారు గవర్నమెంట్ వారు. ట్రైన్స్ కూడా బాగా అవైలబిలిటీలో ఉన్నాయండి వెంకటగిరికి. వెంకటగిరి ట్రైన్ ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. చెన్నై నుంచి కూడా డైరెక్ట్ బస్ ఫెసిలిటీ ఉన్నాయి వెంకటగిరికి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రవాణా సౌకర్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఊరేగింపు చూడండి ఫ్రెండ్స్, కనుచూపు మేరకు భక్తులు ఉన్నారు ఫ్రెండ్స్. మన కనుచూపు మేరకు భక్తులే కనబడుతున్నారు. మనకి ఎక్కడా ఖాళీ స్థలం అనేది కనబడట్లేదు. బిల్డింగ్ల మీద, కింద, పైన బారికేడ్లు పెట్టి కూడా పోలీసు వారు సెక్యూరిటీ కల్పిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద బారికేడ్లు పెట్టారు సైడ్లు. పోలేరమ్మ ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి ఊరేగింపు విగ్రహంలో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం అనేది ఇలా ఉంటుంది. అమ్మగారి ఊరేగింపు చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు లైటింగ్ లో దగదగ మెరిసిపోతున్నారు ఫ్రెండ్స్. ఇది వెంకటగిరి పట్టణంలో జరుగుతుంది ఫ్రెండ్స్. నెల్లూరు, ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో ఉండేది, ఇది ఇప్పుడు తిరుపతి జిల్లాలో ఉంది ఫ్రెండ్స్. తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ లో ఉంది ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చిన like, share, comment friends.
friends, మన దర్శనం అయిపోయింది, మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం.
Thank you friends, thank you very much.
Channel నచ్చినట్లయితే షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్.